ఆగస్టు నెల మధ్యకాలంలో నాలుగు నెలల కాలంలో గుంటూరు జిల్లా తురకపాలెంలో నలభై మంది చనిపోయారు. ఆ వ్యాధి ఏమిటనేది ఇప్పటికీ ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించలేనటువంటి వింత వ్యాధితో చనిపోయారు. ఈ ఘటన జరిగిన వెంటనే నలభై వాడు చనిపోయిన తర్వాత నలభై మంది చనిపోయిన తర్వాత ప్రభుత్వం మేలుకుని ఆ ప్రాంతంలో హెల్త్ క్యాంపులు పెట్టింది, భోజనాలు పంచింది. ఊరంత ఊరి చుట్టూ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ తిరిగేశారు. అనేటువంటి స్పృహ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి రాలా. ఈ నేపథ్యంలో విరసం ఐక్యవేదిక విశాఖపట్నం నుండి ప్రతినిధులు గత నెల పద్నాలుగవ తేదీన తురకపాలెం వెళ్ళి వారి ఇళ్ళకు పోయి ఆ మరణించిన కుటుంబాలని ఓదార్చి.